జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరి కలయికలో మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ఎత్తి చూపుతూ మేము విరివిగా ప్రజల్లోకి వెళ్తూ, ఎందుకంటే గతంలో కూడా బాదుడే బాదుడు కార్యక్రమం కానీ, అలాగే ఇదేం కర్మ కార్యక్రమం కానీ, మళ్ళీ ఇప్పుడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనే కార్యక్రమం కానీ, ఇంటింటికి తెలుగుదేశం కానీ, ఇలా అనేక కార్యక్రమాలను మేము ప్రజల్లోకి తీసుకుపోతూ ఈ గడిచిన దాదాపుగా ఐదు సంవత్సరాలు కావస్తూ ఉంది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్న అరాచకాలను, అక్రమాలను, అన్యాయాన్ని ఎత్తి చూపుతూ ప్రజలతో మమేకమై ప్రజల్లో ఉంటే ఇది చూసి ఓర్వలేకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇంకా ప్రజలను సతాయించడం, ప్రజలను భయపేయడం, భయభ్రాంతులకు గురి చేయడం, వాళ్ళు చెప్పిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా సక్రమంగా నిలబెట్టుకోకుండా కేవలం అందరినీ కూడా ప్రతిపక్ష పార్టీలను, ప్రజలను, సొంత ఇంక్లూడింగ్ సొంతలో సొంత పార్టీలు ఉండే వాళ్ళను కూడా భయపించి బ్రతుకుతూ ఉన్నారు. ముఖ్యంగా మన శ్రీశైలం వరకు తీసుకుంటే నియోజకవర్గంలో, మరి శ్రీశైలం మండలంలో పోయిన ఎలక్షన్ల ముందు మరి మన ప్రస్తుత శాసనసభ్యులు చక్రపాణి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి నాలుగు వాగ్దానాలు ఇచ్చి ఈయన నలభై వాగ్దానాలు ఇచ్చాడు దొర. మరి ఇచ్చిన వాగ్దానాలలో ఏ ఒక్కటన్నా సక్రమంగా నెరవేర్చినా అంటే ఒక్కటి కూడా లేదు. నేను అనేక సందర్భాలలో ప్రజల్లో కానీ, మీటింగ్లలో కానీ, మీడియా ద్వారా కానీ కోరడం జరిగింది, ఛాలెంజ్ చేయడం జరిగింది. ఏం చేసినావు నియోజకవర్గానికి చెప్పు నువ్వు. మీ పార్టీ మేనిఫెస్టో కాకుండా నీవు కూడా నియోజకవర్గ మేనిఫెస్టో ఒకటి పెట్టి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి ఆ రోజు ఓట్లు తీసుకున్నావు. ప్రధానంగా దాంట్లో మన శ్రీశైలం గ్రామంలో అందరికి కూడా ఇళ్ళ పట్టాలు ఇచ్చి, ఇల్లు కట్టించి, గృహప్రవేశాలు చేపించి తాళాలు ఇస్తా అని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు అడ్రస్ లేదు. మళ్ళీ ఇప్పుడు కొత్త పాట పెట్టినాడు.
ఆ రోజు శ్రీశైలం దేవస్థానం భూమి ఇది, దేవస్థానంలో ఎవరికి పట్టాలు ఇవ్వడం వీలు కాదు కాబట్టి మేము ఆ రోజు నిజం చెప్పినాం ప్రజలకి. అందుకే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో శ్రీశైలంలో ఉండే వాళ్ళకు కూడా ఒక ఆస్తి, ఒక హక్కు ఉండాలనే ఉద్దేశంతోనే ఒక మంచి మనసుతో సున్నిపెంట గ్రామంలో అన్ని కుటుంబాలకు పట్టాలు ఇచ్చి, మీరు పట్టాలు తీసుకోండి, మీరు నివాసం మాత్రం శ్రీశైలంలో ఉండండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ పెద్ద మనిషి ఆ రోజు ఏం చెప్పినాడు? తెలుగుదేశం పార్టీ Budda Rajasekhara Reddy మిమ్మల్ని ఊరు విడిపిస్తాడు, అందుకే సున్నిపెంటలో మిమ్మల్ని అంత సున్నిపెంటకు పంపిస్తాడని చెప్పేసి అందరినీ భయపెట్టి మళ్ళీ తప్పుడు వాగ్దానం ఇచ్చినాడు. సో తప్పుడు వాగ్దానం ఇచ్చిందని మళ్ళీ ఏమైనా నెరవేర్చుకున్నాడా? మరి దేవస్థాన భూములు ఎందుకు కానీ ఆయన పట్టాలు చెప్పియలేకపోయినాడు, ఎందుకు కానీ ఇల్లు కట్టియలేకపోయినాడు? ఒక దేవస్థానమే కాదు, నియోజకవర్గంలో ఎక్కడా కూడా సక్రమంగా ఇల్లు లేవు. తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గంలో పదివేల ఆరు వందల ఇల్లు కట్టించాం. సున్నిపెంట గ్రామంలో మూడు వేల ఐదు వందల కుటుంబాలకు పట్టాలు ఇచ్చినాం. శ్రీశైలం గ్రామంలో రెండు వేల ఐదు వందల కుటుంబాలకు పట్టాలు ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఈ దరిద్రుడు చేస్తున్న దుష్ప్రచారం ఏందయ్యా అంటే, ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోపోగా మళ్ళీ ఇప్పుడు అందరినీ మీటింగ్లు పెట్టుకోనో భయపించో బెదిరించో అందరినీ పిలిపించుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ మిమ్మల్ని ఊరిడిపిస్తారు, మీ ఇల్లులు ఉండవని చెప్పేసి భయపిస్తున్నాడు. నువ్వు చెప్పింది చేయకపోగా మేము ఏ రోజు చేయని పని గత నలభై ఐదు సంవత్సరాలు పైబడి మా తండ్రి గారు బుడ్డా వెంగళరెడ్డి గారు ఉన్నప్పుడు, అన్న సీతారామరెడ్డి ఉన్నప్పుడు నేను కానీ ఏ రోజు ఈ శ్రీశైలం గ్రామంలో ఎవరికి కూడా ఎలాంటి చిన్న అన్యాయం కూడా చేయలే. అంటే షాపుల విషయంలో కానీ, ప్రజల విషయంలో కానీ, పేదవాళ్ళ విషయంలో కానీ ఎప్పుడు కూడా అన్యాయం చేయలే. ఇంకా సహాయ సహకారంలో చేసినాం. ఎందుకంటే వీళ్ళు కూడా గతంలో మాకు ఎన్నోసార్లు అవకాశాలు ఇచ్చినారు కాబట్టి. మరి మా తండ్రి గారు ఉన్నప్పుడు ఆ రోజు దాదాపు ముప్పై ఆరు ఎకరాలు ఎస్సీ కాలనీ కానీ, ఎస్టీ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ ఇవన్నీ ఏర్పాటు చేసి అందరికి పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు ఏం చేశారు? ఈ వైఎస్ఆర్ పార్టీ చక్రపాణి రెడ్డి వచ్చిన తర్వాత దేవస్థానం మీద పడి దోచుకు తింటున్నారు. దేవస్థానం మీద పడి దోచుకు తింటున్నారు. ఈరోజు దాదాపు ఆ కార్తికేయ ఏజెన్సీ అని చెప్పేసి వాళ్ళదే అది. కార్తికేయ అంటే కార్తికేయ ఆయన కొడుకు పేరే, ఎవరినో ఒక అడ్డం పెట్టి ఒక పేరు పెట్టినారు, రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు ఆ కార్తికేయ ఏజెన్సీ ద్వారా మొత్తం గతంలో ఐదారు ఏజెన్సీలు ఇక్కడ పనిచేసేటివి, ఈరోజు ఒక్క ఏజెన్సీ కూడా లేదు. అన్ని కార్తికేయ ఏజెన్సీ కింద తీసుకొని ఎవరైతే చిన్న చిన్న ఉద్యోగులు దాంట్లో ఉన్నారో టెంపరీగా పనిచేస్తారో, అవునా, దాదాపు ఇరవై ఒక్క వేల రూపాయలు అంటే ఇంక్లూడింగ్ జిఎస్టీతో వసూలు చేస్తూ దేవస్థానం నుంచి తీసుకుంటూ జిఎస్టీ పోంగా పదిహేడు వేల రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలు మిగులుతుంది. ఈరోజు వాళ్ళకి ఇస్తుండే జీతాలు ఎంత?
ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఏడు వేలు రకరకాలుగా, అంటే వాళ్ళ ఇష్టం, అది కూడా ఒక ఫిక్స్ లేదు. ఒక్కరికి కూడా పీఎఫ్ కట్టడం లేదు. మరి మిగతా డబ్బంతా ఎక్కడ పోతుంది? మిగతా డబ్బంతా ప్రతి నెల మీరే లెక్కేయండి. మినిమం అంటే కూడా ఐదు వేల రూపాయలు ఒక్కొక్క ఉద్యోగస్తుని మీద తీసుకుంటే దాదాపు ఈరోజు పదహారు పదిహేడు వందల పదిహేడు వందల మంది దీని కింద పనిచేస్తూ ఉన్నారు. మొన్నటిదాకా మీకు అందరు కూడా తెలుసు, ఆ తోటమాలిలో అంటే పనిచేసే వాళ్ళంతా కూడా దాదాపు ఎనిమిది నెలల నుంచి జీతాలు లేక రోడ్ల మీద పడి తిరిగి దేవస్థానం ఒకవైపు నుంచి పేమెంట్ ఇస్తూ ఉన్నా కూడా వీళ్ళు మాత్రం జీతాలు ఇవ్వరు. జీతాలు పెంచేది వదిలిపెట్టి జీతాలే ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారంటే ఎంత డబ్బు దేవుని డబ్బు దోసుకుంటున్నారో. ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ఇంకా దేవస్థానం అభివృద్ధి చేయాల్సింది పోయి ఈరోజు దేవుడి సొమ్ముని దోచుకు తింటున్నారు. ఒక్కొక్క వ్యక్తి మీద అంటే పదహారు వందలు ఇంటూ ఐదు వేల రూపాయలు ఎంత అవుతుందయా? ఈ డబ్బంతా ఎక్కడ పోతుంది? అందుకే నేను నిన్నటి నుంచి కూడా మన వాళ్ళు చెప్తాను, ఐదు రోజులైంది నిన్న కూర్చున్నాడు ఈడ, ఏందబ్బా ఇన్ని రోజులు కూర్చున్నాడు చక్రపాణి రెడ్డి ఏమి ఈడ శ్రీశైలంలో ఏం ఐదు రోజులు కూర్చున్నంత ఏముంది ఈడ అని. మళ్ళీ ఇంటింటికి ఏమైనా తిరుగుతున్నాడా, ప్రజల దగ్గరికి ఏమైనా పోతున్నాడా, డోర్ డోర్ ఏమైనా తిరుగుతున్నాడా, వాళ్ళ పార్టీ ఇచ్చినట్టు గడప గడప ఏమైనా తిరుగుతున్నాడా? ఏం లేదు. ఏమయ్యా అంటే వీళ్ళు దోచుకున్న డబ్బంతా లెక్కచారాలు చేసుకోవడం, నెలకు మూడు నాలుగు రోజులు ఈడ ఉంటాడు, కొడుకు వస్తుంటాడు, ఆయన నెలకు ఒక రెండు సార్లు వస్తాడు, దోచుకునేంత లెక్కచారాలు చూసుకోవడం, తీసుకొని పోవడం, ఇది తప్ప. మళ్ళీ చెప్తా ఉంటాను నేను నిజాయితీ పరుణ్ణి, నా సొంత డబ్బే ఖర్చు పెడుతున్నా, సొంత డబ్బే ఖర్చు పెడుతున్నా. మళ్ళీ ఈ డబ్బు అంతా ఎక్కడ పోతుంది? కష్టపడి పనిచేసేది వాళ్ళు, డబ్బు నీ దగ్గరికి వస్తూ ఉంది, ఈ డబ్బు అంతా ఎక్కడ పోతుంది? దేవస్థానం పేమెంట్ రిసిప్ట్ పేమెంట్ ఏం చేస్తుందో అందరికీ తెలుసు కదా. ఇదేం జగమెరిగిన సత్యమే, అదే మూసిపెట్టేదేం కాదు. మరి ఏమైనా శ్రీశైలం దేవస్థానాన్ని ఒక చిన్న అభివృద్ధి అనే కార్యక్రమం చేసినాడా? నిన్న నేను ఇంటింటికి కార్యక్రమంలో భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమం తిరుగుతూ ఉన్నాం. ఓ రెండు మూడు రోడ్లు వేసినారు, ఆ రోడ్లు నేను వేసినా అని చెప్పుకుంటున్నాడు ఈ పెద్ద మనిషి. డబ్బు ఎక్కడి నుంచి తెచ్చినాడే దానికి? ఏమైనా ఆయన ఎమ్మెల్యే ఫండ్సా, లేదంటే ముఖ్యమంత్రి గారు సపరేట్గా ఏమైనా ఇచ్చినారా, లేకపోతే పంచాయతీరాజ్ నిధులు ఏమైనా ఉన్నాయా, లేకపోతే స్పెషల్ ఫండ్స్ ఏమైనా తీసుకొచ్చినాడా? ఏం తీసుకొచ్చినాడు? దేవస్థానం డబ్బు పెట్టారు. అంటే భక్తులు భక్తులు హుండీలు వేసిన డబ్బును మిగతా అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగించకుండా, ప్రభుత్వం నుంచి ధనం తీసుకురాకుండా, డబ్బు తీసుకురాకుండా, శాంక్షన్స్ తీసుకురాకుండా దేవస్థానం డబ్బు ఖర్చు పెట్టి నేను డెవలప్ చేయిస్తానని చెప్పేసి డబ్బా కొట్టుకుంటున్నాడు పెద్ద మనిషి. మళ్ళీ ఏమైనా మాట్లాడితే ఇంకా వీళ్ళని ఏమనాలో నాకు కూడా అర్థం కాదు ఒక్కొక్కసారి. గతంలో మళ్ళీ శ్రీశైలం గ్రామాన్ని డెవలప్ చేసినప్పుడు మొట్టమొదటిసారి ప్రసాదం స్కీమ్ వచ్చింది కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు. ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు పది కోట్ల రూపాయలు మొదట దీనికి శాంక్షన్ అయినది. నేను ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కేంద్రం సెక్రటరీలతో మంత్రులతో మాట్లాడించుకొని నేను ఢిల్లీకి రెండు మూడు సార్లు వెళ్ళి ముప్పై కోట్ల రూపాయలు అదనంగా తీసుకొచ్చిన. నలభై కోట్లు ప్రసాదం స్కీమ్ కింద తీసుకొచ్చిన. ప్రభుత్వం నుంచి డబ్బు తీసుకొచ్చినాం, రింగ్ రోడ్లు వేయించినాం, ఇంటర్నల్ రోడ్స్ వేయించినాం. మళ్ళీ అన్ని కోట్ల రూపాయలు మేము ఖర్చు పెడితే ఈయన ఖర్చు పెట్టినాడు. సున్నిపెంట గ్రామానికి ఏం చేసినాడు చెప్పండి? గతంలో తెలుగుదేశం పార్టీ అన్న సీతారామరెడ్డి ఉన్నప్పుడు వేసిన రోడ్లు, వేసిన పైప్ లైన్. మళ్ళీ నేను శాసనసభ్యునిగా వచ్చిన తర్వాత నేను దాదాపు నాలుగున్నర కోటి ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఇంటర్నల్ సీసీ రోడ్లు వేసినాం. పదిహేడు కోట్ల రూపాయలు పెట్టి వాటర్ స్కీమ్ తీసుకొచ్చినాం ప్రత్యేకంగా సున్నిపెంటలో నీళ్ళు ఇబ్బంది ఉందని చెప్పేసి. ఈరోజు ఎక్కడ నుంచి చెప్పది? ట్యాంకులన్నీ మొండిగోడల మాదిరి కనిపిస్తూ ఉన్నాయి. ఒక కొత్త పైప్ లైన్ లేదు ఎక్కడ కూడా. ఏమైనా నిధులన్నీ ఏం చేశారు పెద్ద మనుషులు? ఇంకా పైగా వీళ్ళ మనుషులు అంతకు భూ కబ్జాలు, ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేయడం, దోసుకోవడం, లక్షల రూపాయలు పెట్టి అమ్ముకోవడం. ఏం వీళ్ళు అభివృద్ధి చేసినది? వీళ్ళు ఎమ్మెల్యే ఆ రోజే చెప్పాం మేము, వ్యాపారస్తులు వీళ్ళు, వీళ్ళకి అధికారం ఇస్తే వీళ్ళ వ్యాపారాలు ఇంకా అక్రమంగా ఎక్కువ చేసి ధనాన్ని సంపాదించడమే కానీ పేద ప్రజలకు పేదవాళ్ళకి చేసేది ఏం లేదు, నమ్మొద్దండి అని చెప్పాం. ఆ రోజు సున్నిపెంట గ్రామంలో మూడు వేల ఐదు వందల కుటుంబాల పట్టాలు ఇస్తే దొంగ పట్టాలని ప్రచారం చేసినారు. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు కూడా పట్టాలు ఇచ్చినాం. మళ్ళీ అవి దొంగవైతే కేసు పెట్టండి అని చెప్పినాం, కోర్టుకి వేయండి అని చెప్పినాం, ఏం లేదు. లేదా వెనక్కి ఇచ్చేయమని చెప్పినాం, అవన్నీ ఏం లేదు. ఒక్కటి కూడా అందరు చూస్తున్నది, ప్రజలకు కూడా తెలుసు. నేను నిన్న భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమంలో ఇంటింటికి తిరుగుతూ ఉంటే పాపము, ఈ ప్రభుత్వంలో మీరు ఏం సాయం పొందినారు చెప్పండి, తెలుగుదేశం పార్టీ ఏం చేసింది చెప్పండి అని చెప్పేసి అడుగుతా ఉంటే పాపం మా వాడు ఎవడో ఒకటి ఫోటో తీస్తే ఆమె భయపడి పాపం వణికిపోతా ఉంది, పారిపోయింది ఇంట్లోకి రోడ్డు మీద నుంచి. ఎందుకమ్మా అంత భయపడుతున్నావు అంటే, నాయన నా పింఛన్ తీసేస్తారు, నా భర్త చనిపోయినాడు మొన్ననే, గతంలో చనిపోతే చంద్రన్న బీమా కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తుంటే యాక్సిడెంట్లో చనిపోతే, సహజమరణం అయితే ముప్పై వేల రూపాయలు ఇస్తుంటే తర్వాత యాభై వేలు చేసినాం. యాక్సిడెంట్లు ఏదన్నా కాలో చేయబోతే రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చినాం. ఆ స్కీమ్ ఎత్తేసినారు. అదేదో వస్తాయని ఇంకా ఆశపడుతుంది పాపం. ఈ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఈ పేరు మార్చి చంద్రన్న బీమా తీసేసి వాళ్ళ నాయన పేరు వైఎస్ఆర్ అని పెట్టా. ఏది లేదు ఇంతవరకు.
పెన్షన్ వస్తుంది ఆమెకు, ఆ పెన్షన్ తీసేస్తారని భయపడిపోతుంది. ఇంత భయపించి బతుకుతూ ఉన్నారు ఈ దరిద్రులకు. నీ తప్ప వేరేది ఏది చేత కావడంలా. ఈరోజు మేము కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి మేము ప్రజల్లో తిరుగుతూ ఉంటాం, ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా ప్రజలందరూ కూడా ఈసారి ముక్తకంఠంతో పోయినసారి మేము తప్పు చేసినాం, పొరపాటు చేసినాం, ఒక్కోసారి ఒక్కసారి అంటే ఏదో అయ్యో పాపం అని చెప్పేసి ఓట్లు వేస్తే వీళ్ళు మమ్మల్ని రాచి రంపాన పెడుతున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. గతంలో ఎన్ని కార్యక్రమాలు చేసినాం పేదవాళ్లకు. ఆ రోజు పసుపు కుంకుమ పసుపు కుంకుమ కింద ప్రతి మహిళకి ఇరవై వేల రూపాయలు అందేటట్టు చేసినాం. పార్టీలకు అతీతంగా దాదాపు కోటి మందికి పైబడి. ఈరోజు జగనన్న ఆసరాన్ని పెట్టాడు, ఏముంది దాంతో? ఏమన్నా ఉందా? జగనన్న ఆసరాన్ని పెట్టాడు, ఎంతమందికి ముడతా ఉంది? ఈరోజు నేను తిరిగినప్పుడు ప్రతి ఇంటి దగ్గర అడుగుతా ఉన్నా, ఏమేమి ముడుతున్నాయి ఈ ప్రభుత్వం నుంచి మీకు? ఎక్కడో ఒకరు అరా చెప్తున్నారు ఆసరా ముట్టిందని. ఇది ఆసరా కాదు, టోకరా. మహిళలకి వీళ్ళు ఏం చేస్తారా? సొంతం చిన్నాయన చంపి పిన్ని పుస్తలు తెంచినోడు ఈయన మామూలు ప్రజలకు చేస్తాడా? మామూలు మహిళలకు ఏం అన్యాయం న్యాయం చేస్తాడు చెప్పండి? అందరికీ అన్యాయమే జరుగుతూ ఉంది. ప్రతి కార్యక్రమం ఎస్సీలు తీసుకుంటే ఎంతమంది ఎస్సీ వర్గాలను ఇబ్బంది పెట్టినాడు, ఎంతమందిని కేసు పెట్టినాడు, చంపి డోర్ డెలివరీ ఇస్తున్నారు. బీసీ కులాలకు ఎంత మోసం చేసినాడు, ఎస్టీ కులాలకు ఎంత మోసం చేశాడు. ఆ రోజు ఎస్టీలకు అందరి మాది వాళ్ళే మీ దగ్గరికి అని చెప్పిన, అయిపోయింది, గడప గడప అయిపోయింది, ఇంకా రేపు టికెట్ కూడా ఉడుతుందో ఉంటుందో పోతుందో తెలియదు, వాళ్ళే చెప్పుకుంటారు, మనం ఏం చెప్పాల్సిన పనిలే. అవునా? జగన్మోహన్ రెడ్డి వరుస పెట్టి కొంతమందిని పిలుస్తూ ఉన్నాడు, నీకు లేదు పో అంటున్నా అంట, ఉంటుందో ఉండదో మనకి ఎందుకు. నేనైతే కోరుకుంటున్నా చక్రపాణి రెడ్డి ఉండాలని. ఎందుకంటే ఇంత జనాన్ని మోసం చేసిన గౌరవంగా మనం కూడా ఇంటికి పంపాలి కదా. ఊకి ఇంటికి పంపిస్తేట ఊకి ఇంటికి పంపించలేం కదా, ఒక గౌరవంగా ఇంటికి పంపించాలా?
అన్ని పంపిస్తాం.
ప్రజలు ఏ ప్రజలైతే మీకు అంటుంటాడు కదా, ముప్పై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీ ఇస్తే ఈ దరిద్రునికి ఇంకా చాలే పాపం తృప్తి లేదు. ఈసారి యాభై వేలతో గెలుస్తా అంటాడు. సరే నిలబడు నాయన టికెట్ తెచ్చుకొని, మీ పార్టీ టికెట్ ఇవ్వకపోతే బాగా పెద్ద సేవ చేసినాడు కదా, ఇండిపెండెంట్ నిలబడు, చూద్దాం ఎన్ని ఓట్లు వస్తాయో. అవునా? యాభై వేలతో రాకుంటే సన్యాసం తీసుకుంటాడంట. నీకు ఏదన్నా ఇచ్చిన మాటకు నిలబెట్టుకుండే విలువ నీకుంటే ఎప్పుడన్నా నువ్వు ఇవన్నీ మాట్లాడాలి, సన్యాసాలు తీసుకుంటాను, విన్యాసాలు తీసుకుంటాను. నువ్వు పారిపోనీకి సిద్ధమైనావు. నేను అందుకే అనేక సందర్భాలు చెప్తుంటాను, నేను ఎక్కడ పోనీయను బిడ్డ. నువ్వు ఒకవేళ ఈ నియోజకవర్గం నుంచి నాకు తెలుసు, ఎందుకంటే గతంలో చాలామంది నీ లెక్కనే వచ్చినారు పోయినారు ఈడ, నిన్ను మాత్రం విడిచిపెట్టాను. ఎందుకంటే నువ్వు చేసిన అన్యాయాలు, అక్రమాలు, మీరు చేసిన తప్పుడు శాస్త్రాలు భయంకరంగా ఉన్నాయి. ఇప్పుడు నిన్న వాళ్ళ నంద్యాల దగ్గర పాండురంగాపురం ఉంది, అక్కడ దాదాపు నూరు ఎకరాలు వెంచరేస్తున్నారు పెద్ద మనిషి. ల్యాండ్ పూలింగ్ అక్కడ కూడా రైతులను బెదిరించో మభ్యపెట్టో రకరకాలుగా ఒక పైసా వాళ్ళకి ఇలే రైతులకు. ల్యాండ్ పూలింగ్ చంద్రబాబు నాయుడు గారు కూడా అందరికి నేర్పించినాడు కదా, ల్యాండ్ పూలింగ్ చేసి వెంచర్ వేస్తున్నారు. దానికి ఓపెనింగ్ ఈయన హెలికాప్టర్లు పెట్టి తిప్పినాడు అందరినీ. అక్కడ ఒక దళిత అమ్మాయి చనిపోయింది. దళిత అమ్మాయి చనిపోతే ఇప్పుడు మీకు సరే నువ్వు ఎక్కడో ఎమ్మెల్యేవు తిరుగుతుంటావు, మేము కూడా నీకు తెలిసి అని అనడంలే, కానీ ఆ శవానికి పంచనామా చేయించడం కానీ, అవునా, హడావుడిగా అంటే తెలిసిన గంట లోపలనే పోస్ట్మార్టం అయిపోయింది, భూస్థాపితం కూడా అయిపోయింది. వాళ్ళ బంధువులు పిలిచడం కానీ ఏం జరిగిందని ఎంక్వైరీ చేయడం కానీ, నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు, ఏమన్నా ఎంక్వైరీ చేయండి, ఏ కేసు అన్నా పెట్టండి అని పెడతారు కేసులు. ఇప్పుడు నీ అధికారం ఉంది కాబట్టి నువ్వు ఎట్ట కేసు మూపించినావో మాకు తెలుసు. రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఉంటుంది నీ కథ. నీ అక్రమాలలో లాస్ట్కు ఇప్పుడు అదే అనుమానాస్పదంగా అని చెప్తున్నారు. దానికి సక్రమైన పోస్ట్మార్టం జరగాలి కదా, సక్రమైన ఎంక్వైరీ జరగాలి కదా. ఏమి లేకుండా హడావుడిగా చనిపోయిన ఆ పాప బాడీని ఇమ్మీడియట్గా బూట్ చేసినారు. రేపు మళ్ళీ తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చినాక మీ కథ ఉంటుంది. వర్ధన్ బ్యాంక్ నువ్వు చేసిన మోసాలు కానీ, అవునా, ఉద్యోగాలు ఇప్పిస్తాను శ్రీశైలం దేవస్థానంలో లక్షలు లక్షలు దోసేసినది కానీ, ఒక షాపు టెంపరీ షాప్ ఇస్తే లక్షల రూపాయలు మీరు వసూలు చేసినది కానీ, ఇవన్నీ పీకుతాం రేపు. నీవు నీ మనసులో డైరెక్ట్గా వసూలు చేసిన సాక్ష్యాలతో సహా పెట్టి నిన్ను బొక్కలేసేది గ్యారెంటీ. నువ్వేమన్నా పెద్ద వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి నాకు, నేను పోయి హైదరాబాద్లో, బెంగళూరులో, ఢిల్లీలో వ్యాపారాలు చేసుకుంటా అనుకుంటున్నాను. నిన్ను ఏ ఊర్లో ఉన్నా గుంజుకొని వస్తా అని చెప్తున్నా ప్రతిసారి. ఎందుకంటే నువ్వు చేసిన పాపాలన్నీ ఉండవు ఈడ. ఒక్కసారి ఒక్కసారి అని అవకాశం ఇస్తే ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ఇంత మభ్యపెట్టి ఇంత మోసం చేసి వచ్చి మళ్ళీ ఇప్పుడు బెదిరిస్తారు. నేను ఒకటే శ్రీశైల గ్రామ ప్రజలకు దయచేసి మన మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, వాళ్ళు ఇల్లు తిరిగినప్పుడు కూడా వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, ఎవ్వరు కూడా అధైర్యపడొద్దండి. శ్రీశైలం గ్రామంలో నుంచి ఏ ఒక్కరిని కూడా ఎక్కడికి పంపించే ప్రసక్తే లేదు. మీరందరూ ఇక్కడే ఉంటారు. ఇంకా మీకు మంచి వసతులు ఏర్పాటు చేస్తాం. ఇప్పుడున్న పరిస్థితి కాదు, రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా బెటర్ మీకు లైఫ్ స్టైల్ ఇస్తాం. దాంతోపాటు నేను గతంలో కూడా మేము ఉన్నప్పుడు చెప్పినాం, చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పినారు, టెంపుల్ టూరిజం కింద శ్రీశైలం దేవస్థానాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా దీన్ని ఇంకా అభివృద్ధి చేస్తాము, సున్నిపెంట గ్రామాన్ని రిక్రియేషన్ కైండ్ ఆఫ్ అంటే లైక్ తిరుమల తిరుపతి లాగా డెవలప్ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. వాళ్ళ ప్రజలు ఆ రోజు అది తెలుసుకోలేకుండా తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వలే. లేకపోతే ఈ ఐదు సంవత్సరాల్లో బ్రహ్మాండంగా సున్నిపెంట గ్రామం అభివృద్ధి అయ్యేది, శ్రీశైలం దేవస్థానం ఇంకా అభివృద్ధి చెందిండేది, భక్తులు ఇంకా పెరిగిండేవాళ్ళు, ఇక్కడ ఉన్న యువతకు ముఖ్యంగా ఉపాధి దొరికేది.
అంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. సో పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చూస్తే పక్కన వాళ్ళు గెస్ట్ కట్టిన గెస్ట్ హౌస్లు కానీ వాళ్ళు చేస్తున్న డెవలప్మెంట్ మన కళ్ళకు కనపడడం లేదా వీళ్ళకు. సో రేపు రాబోయే కాలంలో తప్పకుండా ఇవన్నీ చేస్తాం. ముఖ్యంగా యువతకు, ఎందుకంటే ఈ రెండు మూడు గ్రామాలలో అంటే శ్రీశైలం కానీ సున్నిపెంట, లింగాలగట్టు ఎంతసేపు ఉన్న దేవస్థానం ఆ టూరిజం మీదనే వీళ్ళకు ఉపాధి దొరకాల, వేరే అవకాశాలు ఇక్కడ వేరే ఏం లేవు. కాబట్టి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది, రేపు ఖచ్చితంగా మీరు తెలుగుదేశం జనసేన పార్టీని ఆదరించండి. ఏదైతే ఇప్పుడు మేము చెప్తా ఉన్నామో తప్పకుండా కూడా టూరిజం కింద సున్నిపెంట గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి మీకు ఉపాధి దొరికేటట్టు చేస్తాం. డైరెక్ట్గా కొంతమంది ఉద్యోగాలు వస్తాయి, ఇండైరెక్ట్గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా కొంత క్రియేట్ చేస్తాము. ఇంకా మంచి చదువులు చదివిన వాళ్ళకు బయట కూడా, ఎందుకంటే లోకేష్ బాబు గారు చెప్పినట్టు రేపు మనం రాబోయే కాలంలో దాదాపు ఇరవై లక్షల మందికి పైబడి ఉద్యోగ అవకాశాలు కల్పించబోతా ఉన్నాం. ఖచ్చితంగా యువతకు అనేక మార్గాల ద్వారా వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి వాళ్ళ భవిష్యత్తుకు కూడా మంచి బాటలు వేస్తాము. ఇటువంటి గతంలోనే ఇన్ని మాయమాటలు చెప్తే మోసపోయినారు, మళ్ళీ మళ్ళీ మోసపోతే చెడిపోతారు. మీరు దయచేసి మళ్ళీ నమ్మొద్దని చెప్పేసి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ దీన్ని నేను ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, పదిసార్లు ఏ ఒక్కరిని కూడా శ్రీశైలం గ్రామం నుంచి కిందికి పంపించే కానీ ఇంకొక చోటికి పంపించేది కానీ ప్రసక్తే లేదు. పంపిస్తాం ఎవరిని? చక్రపాణి రెడ్డి అన్యాయంగా అక్రమంగా కొంతమందిని పెట్టుకున్నాడు ఈడ, వాళ్ళని పంపిస్తాం, వాళ్ళని గ్యారెంటీ పంపిస్తాం. మన నియోజకవర్గానికి సంబంధించకుండా మన శ్రీశైలం గ్రామానికి కానీ సున్నిపెంట గ్రామానికి కానీ లింగాలగట్టు వాళ్ళకి కానీ సంబంధం లేకుండా, మన శ్రీశైలం నియోజకవర్గం సంబంధం లేకుండా ఎక్కడెక్కడో మనుషులు తీసుకొచ్చి ఈ ఊర్లో తిష్ట వేయించి పెట్టినాడు. ఇక్కడే పాపం పుట్టి పెరిగిన యువతకు అవకాశాలు ఇవ్వకుండా ఓట్లేసింది వీళ్ళు, లబ్ధి పొందుతూ ఉండేది ఎవడో సంబంధం లేనివాడు. సో రేపు వాళ్ళంతా గ్యారంటీ ఇంటికి పంపిస్తాం, ఇక్కడ ఉన్న వాళ్ళకు అవకాశాలు కల్పిస్తాం. ఇది నేను మీడియా ద్వారానే చెప్తున్నా, ప్రతి చోట కూడా చెప్తున్నా, ఇది జరిగి తీరుతుంది గ్యారెంటీగా. ఎందుకంటే ప్రజలు డిసైడ్ అయినారు ఈరోజు. ఆ డిసైడ్ అయినారు కాబట్టి మరి ఐదు రోజుల నుంచి ఎందుకు కూర్చున్నారు స్వామి చక్రపాణి అని ఏమంటే అందరిని పిలుచుకుంటున్నాడు. పాపం నాలుగున్నర సంవత్సరాలు ఏమైందో మళ్ళీ ఇలా పాపం కష్టపడి పనిచేసిన నీ దగ్గర, నీ పార్టీ గెలవడానికి నీ కోసం కష్టపడిన వాళ్ళకు నీ జెండా మోసి, అవునా, ఈ నాలుగున్నర సంవత్సరాలు తొమ్మిది నెలలు పట్టించుకున్నాడు. ఇప్పుడు నేను అవన్నీ మర్చిపోయి తప్పైంది, ఈసారి అందరికి సాయం చేస్తా, ఈసారి గెలిపియండి. ఇంకేంది గెలిపించారు నిన్ను పొద్దునుకులు, ఇంకా గెలిపించేది ఏం లేదు, నిన్ను ఓడగొట్టేదే గ్యారంటీ. ఇందాక నేను చెప్పినట్టు నువ్వు ఒకసారి మళ్ళీ జన్మస్థానం చూసేది కూడా గ్యారంటీ. నిన్ను ఇడిచిపెట్టను, దాంట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ కూడా ఇడిచిపెట్టను. ఎవడోడు నీ తొత్తులంతా ఉండరు కదా, అవునా, అన్యాయాలు అక్రమాలు చేసుకుంటాడు కూర్చొని.
ఎవరిని వదిలేది లేదు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రేపు అధికారంలోకి వస్తున్నాయి. మళ్ళీ ప్రజలకు మంచి కాలం రాబోతాం, తప్పకుండా వాళ్ళకి సేవ చేస్తాం. దేవస్థానాన్ని భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో మళ్ళీ దేవస్థానాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి బాటలు నడిపిస్తాం. సున్నిపెంటను కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి ఇట్లాంటి తప్పుడు కూతలు ప్రజలను మభ్యపెట్టే మాటలు గిన మాట్లాడితే ఈసారి నీతో పాటు నువ్వు ఆ ఊళ్ళో క్యాన్వా తిరుగుతూ ఆడికి వస్తా నేను. ఇంకా ఇన్నాళ్ళు నీకు సిగ్గులేదు, ఎన్నిసార్లు చెప్పినా కూడా రా తిరుగుదాం అంటే ఇప్పుడు నేనే వస్తాగా. యాడ నువ్వు వచ్చి కూర్చున్నావో శ్రీశైలం కాలంలో ఆడికి నేనే వస్తా. ఏం చెప్తావో చూద్దాం ఎదురుగా ప్రజల్ని. తప్పుడు కూతలు కూసామంటే సహించేది లేదు. చేయడం చేత కాకుంటే నోరు మూసుకొని పడిండు. మళ్ళీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి, అంటే ఈ రకంగా ఈయనేదో పాపం ఒక యాభై వీళ్ళ కుటుంబము, వీళ్ళ నాయనగారు, వీళ్ళ తాతగారు, జయ నాయనగారు పెద్ద ఇక్కడ శ్రీశైలంలో సేవ చేసినట్టు. ఎవడన్నా ఇంత రేకులు ఊడిపోతునో, ఇంత కొట్టం పైన పట్టా ఊడిపోతునో పట్టా వేసుకొని గతి లేదు. ఆ పట్టా వేసుకోవాలి ఊడిపోయినదో తెగిపోయినదో అంటే వీళ్ళ పదివేలు లంచం ఇవ్వాలంట. ఇంత దరిద్రమైన పరిపాలన పెట్టుకొని మళ్ళీ నువ్వు బెదిరిస్తావా? పైగా ఇక్కడే పుట్టి పెరిగిన ఇది నా ఊరు, మా ఊరు ఇది, నా ప్రజలు నువ్వు బెదిరిస్తావా? యాడ నుంచి నువ్వే ఎత్తొచ్చింది నా కొడుకు, మళ్ళా నువ్వు మళ్ళీ నా వాళ్ళని బెదిరియడం. పెద్ద అధికారం ఉందనే కదా రేపు నుంచి బెదిరిద్దులే. నోటిఫికేషన్ రాని నీ కథ ఉంటుంది. నోటిఫికేషన్ వస్తే జనాలు రేపు ఎట్టగా పడతారో నువ్వే చూద్దు. అందరు బెదిరించిన నా కొడుకులు తయారైనబ్బా, ఏడ నుంచి వచ్చి నాయనలల్లా అందరినీ ఓట్లేసి గెలిపిస్తే చేయలేను. సో మా బిడ్డ జాగ్రత్తగా ఉండు, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈసారి అటు తప్పుడు కూతలు కూస్తే ఒప్పుకుండే ప్రసక్తే లేదు. నీ పక్కనే వచ్చి కూర్చుంటా, అప్పుడు మాట్లాడుతూ నిజాలు మాట్లాడతావు కాబట్టి సచ్చినట్టు. అప్పుడు అబద్ధం మాట్లాడితే నేను ఉంటా కదా పక్కన, చూద్దాం. నువ్వు ఏం పీకలేవు, అయిపోయింది మీ కార్యక్రమం, నీది అయిపోయింది, మీ పార్టీది అయిపోయింది, ఎత్తిపోయింది. సొంతం చెల్లెలకి అమ్మకే బయటకు పంపించేవాడు జగన్మోహన్ రెడ్డి, అవునా? ఎవరైనా మిమ్మల్ని నమ్ముతారు? మళ్ళీ తెలుగుదేశం పార్టీ వేస్తారంట. ఆ రోజు చెప్తే ఏందో ఈరోజు నీకే రివర్స్ అయింది బాణం, అవునా? అన్నీ అట్లే ఉంటాయి, అన్నీ రివర్స్లే. పోయకాలం వచ్చినప్పుడు ఎవడు ఆపలేడు కదా. పోయకాలం వచ్చినప్పుడు ఇవన్నీ తప్పుడు కూతలుగా కూస్తుంటారు. మీ మాటలకు మీ దానికి ఎవరు ప్రజలు కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఏమంటే ఆ దేవస్థానం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటుంటారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు కాబట్టి కింద అయితే ఎవడు భయపడ్డాను, మీకు అయిపోయింది ఆ కథ. ఏమన్నా ఉద్యోగం బీకుతాడేమో, ఏమన్నా షాపులో సతాయిస్తాడేమో, ఆ షాప్ బీకేస్తాడని భయపడతారు అని నోటిఫికేషన్ వచ్చారు. దాని తర్వాత ఏముండదు. తప్పకుండా ప్రజల మద్దతుతో రేపు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలోకి రాబోతున్నాయి. ఖచ్చితంగా మళ్ళీ ప్రజలకు మంచి కాలం ఉంటుందని చెప్పి తెలియజేస్తాను. Thank you.